నాలో ఉన్న కామెర్ల వ్యాధిని దేవుడు తన అభిషేక నూనె చేత, అభిషేకము చేత స్వస్థపరిచి జీరోగా చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదవండి ఒకసారి ఆ మాట, చదవండి ఒకసారి ఆ మాట, మార్కు సువార్త 6వ అధ్యాయము 12వ వచనం. అనేక దయ్యములను వెళ్ళగొట్టుచు యేసు ప్రభు శిష్యులు పంపించాడు. శిష్యులు ఏం చేస్తున్నారు? అనేక దయ్యాలు వెళ్ళగొడుతున్నారు వాళ్ళు. గట్టిగా చెప్పండి అందరు కలిసి. నూనె రాస్తున్నప్పుడు మీ కుటుంబంలో మంచి సమాధానం దొరుకుతుంది. ఎప్పుడది? దేవుని యొక్క సన్నిధిలో ఒక ప్రత్యేకంగా ప్రార్థన చేసినప్పుడు, ఆ నూనె కొరకు, ఆ నీళ్ల కొరకు ప్రార్థన చేసి మీకు ఇచ్చినప్పుడు, మీరు విశ్వాసంతో త్రాగినప్పుడు, రాసుకున్నప్పుడు అద్భుతం జరిగిస్తున్నాడు దేవుడు, స్వస్థపరుస్తున్నాడు దేవుడు, విడుదల కలిగిస్తున్నాడు దేవుడు. ఆయన శక్తి మీ పైకి వస్తుంది. హల్లెలూయా. అనేక దయ్యాలను వెళ్ళగొడుతూ నూనె రాసి అన్నట్టుగా మీకు నూనె ప్రార్థన చేసిస్తాను. ఇది రోజు తాగే నూనె కదా, రాసుకునే నూనె కదా, మీరు రోజు రాసుకునే నూనె కాదు. ఒక ప్రత్యేకంగా దేవుడు ఆ రోజు అభిషేకిస్తాడు. మీరు రాసుకున్నప్పుడు, త్రాగినప్పుడు దేవుడు అద్భుతం చేస్తాడు. ఆ నూనెను ఒక ప్రత్యేకంగా ప్రార్థన చేసి మీకు ఇచ్చినప్పుడు ఆ నూనె అభిషేక తైలముగా మార్చబడుతుంది. గట్టిగా హల్లెలూయా చెప్పండి అందరూ కలిసి. స్వస్థపరిచి అభిషేక తైల నూనెగా మార్చబడుతుంది. అభిషేకించేది దేవుడే. నీళ్లను ద్రాక్షరసముగా ఎలాగైతే మార్చాడో నూనెను కూడా స్వస్థపరిచే అభిషేక తైలముగా మార్చి మీలో ఉన్న అనేకమైన రుగ్మతులు, వ్యాధులు, జబ్బుల నుంచి అద్భుతం జరిగిస్తున్నాడు ఆ నూనె ద్వారా. స్వస్థపరిచేది యేసు ప్రభు మాత్రమే. దేవునికి స్తోత్రం. నూనె రాసి అనేక రోగులను స్వస్థపరుస్తూ ఉన్నారు. చదవండి ఆ మాట ఒకసారి, చదవండి నా మాట. అనేక దయ్యములను, మార్కు సువార్త 6వ అధ్యాయం 12వ వచనంలో అనేక దయ్యములను యేసు ప్రభు శిష్యులు వెళ్ళగొడుతూ నూనె రాసి అనేక రోగులను, చెప్పాలా గట్టిగా చెప్పండి. ఇప్పుడు నూనె ద్వారా మీకు స్వస్థ ఉందా లేదా? ఎవరైనా చెప్పారనుకోండి, నూనె ద్వారా అద్భుతాలు లేవు, స్వస్థతలు లేవు అంటే మీ విశ్వాసాన్ని పాడు చేసే మాటలే. వారి మాటలు వినకండి. ఒక నూనె బాటిల్ ఆ రోజు ప్రత్యేకంగా దేవుడు అభిషేకం చేస్తున్నాడు, స్వస్థపరిచే నూనెగా మారుస్తున్నాడు. కనాను పెండ్లి విందులో నీళ్లను ద్రాక్షరసముగా ఎలాగైతే మార్చాడో, మన ఆరోగ్యము కొరకు నూనెను ఒక స్వస్థపరిచే, ఆరోగ్యం ఇచ్చే, మంచిగా బాగుపడే అభిషేకముగా మారుస్తాడు ఆ నూనెను. దేవునికి స్తోత్రం. మార్కు సువార్త 5వ అధ్యాయం 20 మార్కు సువార్త 5వ అధ్యాయం చదువుకుందాం. నూనె ద్వారా అనేకమైన అద్భుతాలు. అందుకనే స్వస్థత తైలాభిషేక కూడికలో మనం పాల్గొంటే మనకెంతో ఆశీర్వాదకరం. మార్కు సువార్త 5వ అధ్యాయము, రైట్ చూడండి. 12 సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము కలిగి ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలబడ్డది. తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రము ప్రయోజనము లేకుండా మరింత సంకటపడి మరింత బలహీనపడిను. ఆమె యేసయ్యను గూర్చి విన్నది. నేను ఆమె అనుకుంటుంది మనసులో, యేసయ్య వస్త్రాలు మాత్రము ముడితే బాగుపడతా అనుకొని జనసమూహములో యేసయ్య వెనకకు వచ్చి యేసయ్య వస్త్రములు ముట్టెను. వెంటనే ఆమె రక్తధార ఆగిపోయెను. ఒకసారి గట్టిగా చెప్పండి అందరు కలిసి, ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, వెంటనే ఆగిపోయిందా? ఒక నెల రోజులు టైం పట్టిందని చెప్పాడు యేసయ్య. చదవండి ఆ మాట ఒకసారి. వెంటనే ఆమె నెత్తురు ఆగిపోయెను, లేదా వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక శరీరములోని ఆ బాధ నివారణ అయిందని గ్రహించుకొనెను. వెంటనే యేసయ్యలో నుండి ప్రభావం బయలు వెళ్ళి ఆమెకు సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చింది.